ఫాహియాన్ ఇతడు చైనాకు చెందిన బౌద్ధమత యాత్రికుడు. ఇతని రచన ఫో కువో కి, దీనిని చైనీస్ భాషలో రచించడం జరిగింది. క్రీస్తు శకం 399 నుండి 413-14 మధ్యకాలంలో భారతదేశాన్ని సందర్శించాడు. ముఖ్యంగా ఇతడు భారతదేశాన్ని సందర్శించినప్పుడు నాటి గుప్త సామ్రాజ్య చక్రవర్తి ఎవరంటే రెండవ చంద్రగుప్తుడు. ఇతన్ని మనము చంద్రగుప్త విక్రమాదిత్యుడు అంటున్నాము. సో ముఖ్యంగా ఫో కువోకి గ్రంథం భారతదేశంలో ఆనాడు గుప్తుల కాలంలో ఎలాంటి రాజకీయ, సాంఘిక, ఆర్థిక, మత పరిస్థితులు ఉన్నాయో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఫాహియాన్ చంద్రగుప్తుని రాజధానిలో ఉన్నాడు. ఇతడు భారత వాయవ్య ప్రాంతం నుండి భారతదేశంలోకి ప్రవేశించడం జరిగింది. చివరకు తన భారత పర్యటనను సుమారుగా క్రీస్తు శకం 413-14 ప్రాంతంలో తామ్రలిప్తి వద్ద ముగించడం జరిగింది. తామ్రలిప్తి తూర్పు భారతదేశంలోని తీర ప్రాంతంగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా క్రీస్తు శకం 413 ప్రాంతంలో సుమారుగా ఇతడు తామ్రలిప్తి వద్ద తన భారత పర్యటనను ముగించుకొని సింహలానికి వెళ్ళాడు. తర్వాత జావాను సందర్శించాడు, సుమత్రాను సందర్శించడం జరిగింది. చివరకు తన మాతృదేశమైనటువంటి చైనాకు తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. Download our app Madhus Online Academy from Google Play Store. For more videos subscribe to our YouTube channel Madhus Online Academy.